Hi friends, AP DSC aspirants అందరికి నమస్తే. మనకు AP TET result అయితే విడుదలవ్వడం జరిగింది. ఆ యొక్క టెట్లో ఎంత శాతం మంది, ఎంతమంది అభ్యర్థులు ఉత్తీర్ణత అవ్వడం జరిగింది, గతంతో పోల్చుకుంటే ఎంత శాతం అనేది క్లియర్గా ఈ యొక్క ఆర్టికల్లో చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? చూసినట్లయితే ఏపీ టెట్లో 39.27 27% ఉత్తీర్ణత అయితే అవ్వడం జరిగింది. గతంతో పోల్చితే భారీగా తగ్గిన అర్హత రాసిన వారు కూడా తక్కువే. ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయిన టెట్లో 39.27% మంది ఉత్తీర్ణులయ్యారు. ఫలితాలను శుక్రవారం సాయంత్రం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా విడుదల చేయడం జరిగిందండి. ఓకేనా? మరి ఆ యొక్క షెడ్యూల్ ప్రకారం నిర్వహించిన ఈ నెల 19న విడుదల చేయాల్సి ఉండగా ఈ యొక్క రిజల్ట్ 10 రోజుల ముందే ఫలితాలు అనేవి ఇచ్చారండి. డిసెంబర్ 10 నుంచి 21 వరకు ఈ యొక్క పరీక్షలు అయితే 10 రోజుల పాటు జరిగాయి. ఆ యొక్క పరీక్షలకు 2,48,427 మంది హాజరయ్యారు. 97,560 మంది ఉత్తీర్ణులు అవ్వడం జరిగిందండి. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు రెండేళ్లలో టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినందున ఈసారి టెట్లో వారికి అవకాశం కల్పించారు. ఓకేనండి. మరి ఆ యొక్క టెట్లో వీళ్ళకి అవకాశం కల్పిస్తే ఈ పరీక్షలకు ఎక్కువగా ఇన్ సర్వీస్ 31,886 మంది అభ్యర్థులు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు హాజరవగా 15,239 మంది అర్హత సాధించడం జరిగింది. అత్యధికంగా ఇన్ సర్వీస్ వాళ్ళే ఎక్కువగా ఈ యొక్క టెట్ పరీక్షల్లో ఫలితాల్లో ఉత్తీర్ణత అయితే సాధించడం జరిగింది. ఈ యొక్క ఫలితాలను ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్ కానీ ఓపెన్ చేసినట్లయితే అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వాట్సాప్ నెంబర్, ఈ యొక్క వాట్సాప్ నెంబర్ కానీ హాయ్ అని పెట్టినట్లయితే అక్కడ కూడా ఫలితాలు అనేవి తెలుసుకోవచ్చండి. మరి ఇక ఇన్ సర్వీస్ వారే అత్యధికంగా ఉన్నట్టు ఎంతమంది వాళ్ళు అప్లై చేశారు అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఎంతమంది అర్హత సాధించారు అనేది టెట్లో నిరుద్యోగ అభ్యర్థుల కంటే ఇన్ సర్వీస్ టీచర్లు ఎక్కువ మంది అర్హత సాధించారు. నిరుద్యోగ అభ్యర్థులు 39.27% మంది ఉత్తీర్ణులు కాగా ఇన్ సర్వీస్ టీచర్లు 47.82% మంది అర్హత సాధించడం జరిగింది. నిరుద్యోగ అభ్యర్థులు 2024 ఫిబ్రవరిలో 58.4%, అదేవిధంగా జూలైలో 50.79% మంది టెట్కు అర్హత సాధించగా ఈసారి ఉత్తీర్ణత భారీగా పడిపోయిందండి, తగ్గిపోవడం జరిగిందండి. గతేడాది జూలై టెట్తో పోలిస్తే రాసే అభ్యర్థుల సంఖ్య కూడా తగ్గిపోయిందండి. గతేడాది జూలైలో 3,68,661 మంది టెట్కు హాజరు కాగా ఈసారి 2,48,427 మంది మాత్రమే ఒక హాజరవ్వడం జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ మనకు టెట్ రిజల్ట్ సంబంధించి ఎంతమంది హాజరయ్యారు, అదేవిధంగా ఎంతమంది ఉత్తీర్ణత సాధించడం జరిగిందనేది. అది ఏదేమైనప్పటికీ మిత్రులారా, మరి టెట్లో అర్హత సాధించిన అభ్యర్థులందరికీ కూడా కంగ్రాట్స్ అండి. మరి అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో భాగంగా జనవరిలో విడుదల కాబోయే జాబ్ క్యాలెండర్లో భాగంగా మనకైతే ఈ యొక్క DSC నోటిఫికేషన్ అయితే సుమారుగా 9000+ పోస్టులతో మనకైతే నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. అదే దానికి సంబంధించి 2 రోజుల క్రితమే ప్రెస్ మీట్లో భాగంగా కూడా ఒక గౌరవ ప్రభుత్వ పెద్దలు కూడా చెప్పడం జరిగింది, 9000+ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నామని. సరే, ఏది ఏమైనప్పటికీ నోటిఫికేషన్ అయితే మనకు జాబ్ క్యాలెండర్లో భాగంగా విడుదల కాబోతుంది. ఎవరైతే DSC teacher ఉద్యోగం లక్ష్యంగా పెట్టుకున్నారో వారు వెంటనే ఈ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానంటే అది కాదు ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగానే మన యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాలి, అభ్యర్థులు గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, ఏ చిన్న అప్డేట్ ఉన్నా DSCకి సంబంధించి కావచ్చు, ఓకేనా, ఇతర ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ ఉన్నా మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you so much.